Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే చందు ఆఫీస్లో కూర్చొని ఆ పది లక్షల రూపాయల గురించే ఆలోచిస్తూ ఉంటాడు. సేటు నాకు పది రోజులు గడువు పెట్టాడు, ఇప్పటికీ ఎనిమిది రోజులు పూర్తయ్యాయి, ఇక మిగిలింది రెండు రోజులు. ఈ రెండు రోజుల్లో నేను సేటుకి డబ్బులు ఇవ్వకపోతే ఇక ఇంటికి వచ్చి ఆ డబ్బు గురించి నాన్నకి తెలిసేలా నాన్న ముందే మాట్లాడతాడు. ఏం చెయ్యాలి అని చందు ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోనే చందు ఫోన్ రింగ్ అవుతుంది. ఏంటి ఈ టైంలో ఎవరు ఫోన్ చేస్తున్నారు అని చెప్పి చందు ఫోన్ తీసి చూసేసరికి ఫోన్ చేసింది ఎవరో కాదు, సేటు. అది చూసిన చందు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇదేంటి ఇలా సేట్ డబ్బు గురించి ఆలోచిస్తున్నానో లేదో వెంటనే ఫోన్ చేశాడేంటి అని చెప్పి ఇక చందు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి సేటు అనగానే అప్పుడు సేటు, చూడు చందు, నువ్వు రెండు రోజుల్లో ద డబ్బు తిరిగివ్వకపోతే నేను మీ ఇంటికొచ్చి మీ నాన్నని అడగవలసి వస్తుంది అని సేటు చెప్పగానే అప్పుడు చందు, చూడు సేటు, ఇంకా కొద్ది రోజులు టైం ఇవ్వండి, ఎలాగోలా మీ డబ్బులు ఇచ్చేస్తాను అని చందు అనగానే అప్పుడు సేటు, చూడు చందు, ఇప్పటికే చాలా రోజులవుతుంది, చూడు మీ నాన్నగారి ముఖం చూసి ఆ డబ్బు నీకిచ్చాను, కానీ నువ్వు నన్ను ఇలా ఇబ్బంది పెట్టడం మంచిది కాదు అని చెప్పి సేట్ ఫోన్ పెట్టేశాడు. ఇక సేటు మాటలు విన్నా చందు మాత్రం చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక సేటు ఊరుకోడు, ఎలాగైనా ఆ డబ్బు ఇవ్వాలి అని చెప్పి ఇక చందు కొంతమంది తన ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తాడు, డబ్బు గురించి అడుగుతాడు. ఇక దాంతో తన ఫ్రెండ్స్ లేదు చందు అని చెప్పడంతో ఇక చందు మాత్రం నిరాశతో ఇంటికి వెళ్తాడు. ఎలా ఇప్పుడు శ్రీవల్లి వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తే వాళ్ళు ఊరికి వెళ్ళారు, రెండు మూడు రోజులు టైం పడుతుందన్నారు. ఎలా ఇప్పుడు సేటుకి రేపు ఉదయం డబ్బు ఇవ్వకపోతే ఇంటికి వస్తాడు అని చెప్పి చందు అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఇక సేటు చందుకి ఫోన్ చేయడంతో చందు ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో సేటుకి చాలా కోపం వస్తుంది. ఇదేంటి, నేను డబ్బు గురించి చందుకి ఫోన్ చేస్తుంటే ఫోన్ కూడా లిఫ్ట్ చేయకుండా సమాధానం చెప్పకుండా ఉంటాడా అని చెప్పి సేటు చాలా కోపంగా వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. ఇక అక్కడ చందు మీద కంప్లైంట్ ఇస్తాడు. దాంతో ఎస్ఐ పదసేటు వెంటనే రామరాజు ఇంటికి వెళ్దాం అని చెప్పి ఇక ఎస్ఐ సేటును తీసుకొని ఇంటికి వస్తాడు. ఇక హాల్లో నిలబడి ఎస్ఐ రామరాజు గారు, వేదవతి గారు అని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న రామరాజు, వేదవతి అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక హాల్లో సేటును చూసిన చందు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇక తన మనసులో, ఇదేంటి, నేను సేటుకి రెండు రోజులు గడువు అడిగాను, కానీ పది రోజులు పూర్తి కాగానే ఆ డబ్బు కోసం ఈ ఫోన్ చేశాడు. ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి పోలీసులకు కంప్లైంట్ ఇచ్చి పోలీసులతో సహా ఇంటికి వచ్చాడు. ఇప్పుడు ఈ విషయం నాన్నకి తెలిస్తే నాన్న నా మీద చాలా కోప్పడతాడు అని చెప్పి చందు కంగారు పడుతూ ఉంటాడు. ఇక రామరాజు మాత్రం, ఏంటి సేటు ఇలా వచ్చారేంటి, పోలీసులతో కలిసి వచ్చారేంటి అని రామరాజు అనగానే అప్పుడు సేటు, చూడు రామరాజు గారు, మీ పెద్దబ్బాయి ఎంత మోసం చేశాడో తెలుసా అని సేటు అనగానే అప్పుడు రామరాజు, ఏం సేటు ఏం మాట్లాడుతున్నావు, నా పెద్ద కొడుకు నిన్ను మోసం చేయడమేంటి అని రామరాజు అనగానే అప్పుడు సేటు, లేకపోతే ఏంటి రామరాజు గారు, మీ పెద్ద కొడుకు తన పెళ్లి ఖర్చుల కోసం నా దగ్గర పది లక్షల రూపాయలు అప్పు చేసి తీసుకువెళ్ళాడు. నెల రోజుల్లో తిరిగిస్తానన్నాడు. కానీ ఆ డబ్బులు ఇంతవరకు తిరిగి ఇవ్వకపోగా నేను ఫోన్ చేసినా కూడా ఫోన్ లిఫ్ట్ చేసి సమాధానం చెప్పడం లేదు. మరి దీన్ని మోసమంటారు కదా, చూడండి మీ మొహం చూసి నేను ఆ పది లక్షలు ఇచ్చాను, కానీ ఎంత ఇవ్వనని చెప్పినా కూడా నన్ను బ్రతిమిలాడాడు. అలాంటి మీ కొడుకు మోసం చేసినట్టు కాకపోతే ఏంటండి అని సేటు అనగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఏంటి సేటు పది లక్షలు అప్పు చేయడమేంటి అనగానే అప్పుడు సేటు, అవును రామరాజు గారు, మీ పెద్ద కొడుకునే అడగండి అని సేటు అనగానే అప్పుడు రామరాజు, ఒరే చందు నిజమేనా సేటు చెప్పింది నిజమేనారా అని రామరాజు అనగానే ఇక చందు సైలెంట్గా నిలబడతాడు. వెంటనే రామరాజు చందు కాలర్ పట్టుకొని, చెప్పరా సేటు దగ్గర పది లక్షల రూపాయలు తెచ్చావా లేదా అని రామరాజు ఇక చందు చందుని నిలదీయడంతో అప్పుడు చందు, అవునానా సేటు దగ్గర పది లక్షల రూపాయలు తెచ్చాను అని చందు చెప్పగానే ఆ మాటలు విన్న వేదవతి అందరూ కూడా ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే రామరాజు, ఒరేయ్ పెళ్లి ఖర్చుల కోసం నేనే డబ్బు ఖర్చు పెట్టాను కదరా, ఆ పది లక్షల రూపాయలు తెచ్చి ఏం చేశావు చెప్పరా అని రామరాజు చందు చెంప పగలగొట్టడంతో ఇక చందు కన్నీళ్లు పెట్టుకుంటూ, నానా ఆ డబ్బు నా కోసం తేలేదు అని చందు చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజుకి ఏమీ అర్థం కాదు. ఏంట్రా సేటు దగ్గర డబ్బు తెచ్చానని చెప్పావు, మళ్ళీ నా కోసం కాదని చెప్తున్నావు, ఏం చేశావురా అని రామరాజు అనగానే అప్పుడు చందు, చూడు నానా, శ్రీవల్లి వాళ్ళకి ఫైనాన్స్లో లాస్ వచ్చిందంట, అందుకే నేను ఆ డబ్బు తెచ్చి శ్రీవల్లి వాళ్ళకి ఇచ్చాను నానా. కానీ వాళ్ళమ్మగారు పది రోజుల్లో డబ్బు తిరిగిస్తానన్నారు. కానీ నెల రోజులు అవుతున్నా ఇంతవరకు ఆ డబ్బు తిరిగివ్వలేదు. పదే పదే డబ్బులు అడిగినా కూడా తను మాట దాటేస్తుంది అని చందు చెప్పగానే ఇక ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇక శ్రీవల్లి తన మనసులో, ఇదేంటి బావ మావయ్య ముందు నిజం చెప్పేశాడు, ఇక మా గురించి నిజం తెలిసిపోతుంది అని చెప్పి శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడు సేటు, ఏంటెస్ఐ గారు చూస్తారేంటి, వెంటనే చందుని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళండి అని సేటు చెప్పగానే అప్పుడు ఎస్ఐ సరే అని చెప్పి ఇక చందుని అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉంటారు. అది చూసిన వేదవతి, ఏంటండి పెద్దోన్ని పోలీసులు తీసుకువెళ్తుంటే అలా చూస్తారేంటి, వద్ చెప్పండి వద్దనండి అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, ఇన్ని రోజులు నా పెద్ద కొడుకు నా మాట అంటే గౌరవం, నా మాట వింటాడనుకున్నాను. కానీ వీడు కూడా ఆ సాగర్ ధీరజ్లాగే తయారయ్యాడు. నా మా నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా నన్ను మోసం చేసి నాకు తెలియకుండా ఆ సేటు దగ్గర పది లక్షల రూపాయలు తెచ్చి తిరిగి ఇవ్వకపోతే, అరెస్ట్ చేయకుంటే ఏం చేస్తారు అని చెప్పి ఇక రామరాజు అనగానే అప్పుడు వేదవతి, శ్రీవల్లి వెంటనే మీ అమ్మకి ఫోన్ చేసి ఆ పది లక్షల రూపాయలు తెచ్చి చందుని విడిపించమను అని వేదవతి అంటుంది. ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతుంది. తన మనసులో, ఎలా ఇప్పుడు అమ్మ ఆ పది లక్షలు ఎలా తెస్తుంది, బావని ఎవరు విడిపిస్తారు అని శ్రీవల్లి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే అప్పుడు వేదవతి, ఏంటమ్మా నేను చెప్తున్నా కూడా అర్థం చేసుకోకుండా అలాగే సైలెంట్గా ఉంటావేంటి, వెళ్ళు వెళ్ళి మీ అమ్మని డబ్బు తీసుకురమ్మను అని వేదవతి అంటుంది. చందుని అరెస్ట్ చేసినందుకు రామరాజు వేదవతి చాలా బాధపడుతూ ఉంటారు. అది చూసిన సాగర్ ధీరజ్ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ధీరజ్ మాత్రం వెంటనే సాగర్తో, అన్నయ్య ఎలా అన్నయ్య, అన్నయ్యని ఎలా విడిపించాలి, ఆ పది లక్షల రూపాయలు సేటుకి ఎలా ఇవ్వాలి అని ధీరజ్ అంటూ ఉంటే ఇక ఇంతలోనే ప్రేమ నర్మద ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. ధీరజ్ మాటలు విన్న నర్మద, చూడు ధీరజ్, నాకొక ఆలోచన వచ్చింది. ఇక నేను చెప్పిన పని చేస్తే ఆ సేటుకి పది లక్షల రూపాయలు ఇయ్యొచ్చు, బావగారిని బయటికి తీసుకురావచ్చు అని నర్మద అనగానే అప్పుడు ధీరజ్, చెప్పొదినా ఏంటది అని అనగానే ఇక నర్మద, చూడు ధీరజ్, నా నగలు ప్రేమ నగలు ఒక దగ్గర అమ్మేసి ఆ డబ్బు తీసుకొచ్చి సేటు కట్టేసేయ్. అలా అయితే సేటు బావ మీద పెట్టిన కేసుని వాపస్ తీసుకుంటాడు. ఇక బావగారు బయటికి వస్తారు, బావగారిని కాపాడడం మన బాధ్యత కదా అని నర్మద అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇన్ని రోజులు నర్మద ప్రేమని నేను చాలా బాధ పెట్టాను, బావయ్య ముందు అంతో అనుమానించాను, అవమానించాను. కానీ వాళ్ళు నా గురించి పట్టించుకోకుండా ఆయనని విడిపించడానికి ఎంతో బాధపడుతున్నారు అని చెప్పి శ్రీవల్లి వెంటనే అక్కడికి వచ్చి తన రెండు చేతులెత్తి నర్మదకి ప్రేమకి దండం పెట్టి, నర్మద నన్ను క్షమించు నర్మద, మీ ఇద్దరి విషయంలోనూ నేను ఎంతో పెద్ద తప్పు చేశాను, కానీ ఇంత మంచి వాళ్ళని తెలియక మిమ్మల్ని బాధ పెట్టాను అని శ్రీవల్లి అనగానే అప్పుడు నర్మద, అదేంటక్క నీకు కష్టం వస్తే చూసుకోవడానికి మేమున్నాం కదా, ఎందుకు అలా బాధపడుతున్నావు అని నర్మద అంటుంది. ఇక ఇంతలోనే వేదవతి అక్కడికి వచ్చి, చూడు శ్రీవల్లి, ఇన్ని రోజులు నువ్వు ఈ విషయం మా దగ్గర దాచి మమ్మల్ని మోసం చేశావు. అంతేకాకుండా నువ్వు ఈ ఇంటికి పెద్ద కోడలనని ఏ విషయమైనా మామయ్యతో చెప్తానని ఎన్నో చెప్పేదానివి కదా, మరి నీ విషయానికి వచ్చేసరికి అది ఎందుకు దాచిపెట్టావు? ఆ నిజం మామయ్యతో చెప్తే ఈ విషయం ఇంతవరకు వచ్చేది కాదు కదా, ఇదంతా నీ వల్లే. అయినా నా కొడుకు నీకు డబ్బిచ్చి నా కొడుకుని అరెస్ట్ చేయిస్తావా అని చెప్పి ఇక వేదవతి శ్రీవల్లి చెంప పగలగొట్టి, నడు నువ్వు ఈ ఇంట్లో ఉండకూడదు, నా కొడుకుని మోసం చేసి పెళ్లి చేసుకున్న నువ్వు ఇక నా ఇంట్లో ఉండొద్దు అని చెప్పి ఇక వేదవతి శ్రీవల్లిని బయటికి గెంటేస్తూ ఉంటుంది. అది చూసిన ప్రేమ, అత్తయ్య వద్దత్తయ్య, తెలిసో తెలియకో అక్క ఏదో తప్పు చేసింది, కానీ అక్కని బయటికి పంపించొద్దు అని ప్రేమ అనగానే అప్పుడు వేదవతి, అదేంటి నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావేంటి? ఈ శ్రీవల్లి మీ మ మీ విషయంలో కూడా తలదూర్చి ఎన్నో ఇబ్బందులు పెట్టింది, ఇలాంటి శ్రీవల్లిని క్షమించడం మంచిది కాదు అని వేదవతి అనగానే అప్పుడు సాగర్, లేదమ్మా వదిన తెలిసి తెలియక అలా చేసింది, ఇప్పుడు అన్నయ్యని వదినని శాశ్వతంగా దూరం చేస్తే అన్నయ్య కూడా బాధపడతాడు, వద్దమ్మా ఏదో విధంగా నర్మదా ప్రేమ నగలు తాకట్టు పెట్టి ఆ సేటుకి పది లక్షల రూపాయలు కట్టి అన్నయ్యని మేము బయటికి తీసుకొస్తాం అని చెప్పి సాగర్ అంటాడు. ఇక ఆ మాటలు విన్న వేదవతి రామరాజు చాలా బాధపడుతూ ఉంటారు. ఇక వేదవతి, చూసావా శ్రీవల్లి, నువ్వు కలిసున్న అన్నాదమ్ములని శాశ్వతంగా విడదీసి ఈ ఆస్తిని సొంతం చేసుకొని నువ్వు చందుని తీసుకొని నీ పుట్టింటికి వెళ్ళిపోవాలని ఎన్నో ప్లాన్లు వేశావు. కానీ నా కొడుకులు మంచివాళ్ళు, అందుకే నువ్వు చెప్పిన మాట వినకుండా చందు మాత్రం వాళ్ళ తమ్ముళ్ళని అర్థం చేసుకున్నాడు. చూడు, ఇంకొకసారి నా కొడుకులను విడదీయాలని చూస్తే ఇక్కడే నీ ప్రాణం తీసేస్తాను అని చెప్పి ఇక వేదవతి శ్రీవల్లికి వార్నింగ్ ఇస్తుంది. ఈ విధంగా చందుని అరెస్ట్ చేయించిన సేటు నిజం తెలుసుకొని శ్రీవల్లిని బయటికి గెంటేసిన వేదవతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.